Happy birthday to you. చూసావా? ఏ ఎదవ టీవీ కట్టేయండి, అదొక గోళ. అమ్మాయి ఎవరబ్బాయి?
అబ్బాయి ఎవరబ్బాయి బాబు ఎవరబ్బాయి?
మరి ఎవరబ్బాయి ఎందుకు పట్టుకున్నావు నువ్వు?
దీపంరా
ఆ?
ఎప్పుడు వచ్చావు?
ఏంటి? Happy birthday to you.
ఇక గుర్తుండిపోయేలాగా.
Sai గారు
అది
సార్ సార్ బాగున్నారా?
ఏమండి
అమ్మనే మర్చిపోతుంది, నన్ను మర్చిపో
ఎలా మంచి
ఏమండి పని కట్టిన చూడడానికి వచ్చిన నాకు మనసు పులకరిస్తుంది. తల్లిలా చూడడానికి వస్తారండి.
అదే అదే
ఇవాళ పుట్టినరోజు కూడాను.
బాబు.
అమ్మగారు పుట్టిన ఎలా
ఇగో కోరుకొండ స్వామివారిది,
వేస్తా వేస్తాను
అదే కోరుకోండి
మామగారు.
కోరుకొండ స్వామివారిది.
కోరుకోండి లక్ష్మి.
అమ్మ అంటే నువ్వు మరి కోరుకొండ స్వామివారి కళ్యాణం నాడు పుట్టావా?
అవునవును అవునండి.
అవునా? మరి నేను గోపాల స్వామి కళ్యాణం చూసిన తర్వాత పుట్టానా? మరి కాబట్టి నీకు నాకు ఓన్లీ కొన్ని గంటల ఒక రోజు తేడా అంతే.
అదే రోజులు
మరి ఎవరు పెద్దోళ్ళు? నువ్వు కొన్ని గంటలు పెద్దాని అంతే.
అమ్మ అమ్మ వదిలిపెట్టాడు.
మరి అదే అదే ప్రేమ, అదే కావాలి.
అమ్మ అమ్మ అంటాడు. బల్లాల
అరే పాలు వస్తున్నావా ఇప్పుడు ఈ టైంలో?
ఆ బాబు అది
అమ్మో,
పర్లే పర్లే పర్లేదండి.
వేస్తా వేస్తాను.
ఆయన ఏం మన కొత్త మనిషి ఏం కాదండి.
ఏ మన ఇంట్లో
ఇలాంటి వాటికి లైటింగ్ ఉండాలి అనుకునే మనిషి కాదు.
మాకు రోడ్డు అడ్డు మేము రోడ్లో ఉండి
అదే రోడ్డు అడ్డు
కాదు, పొద్దున్న అయితే ఎక్కడ ఆడుకునే వాళ్ళం?
మీ ఇంటికాడే
మా ఇంటికాడ
అక్కడేనా? ఇక మీకు నారత్నమ్మ అని తెలుసా? వీళ్ళమ్మ
తెలియదండి.
తెలియదు
మీకు తెలదు. మాకు ఈ రెండే, జయలక్ష్మమ్మ నారత్నమ్మ ఇంతే
అంతే.
ఈవిడ అందరం ఉంది ఇంకా.
మాకు నో నోటికి.
బంగారం
అదే బంగారం రాముల వారిది, కృష్ణుడిది.
ఏంటది ఓంకారం
కాదు కాదు కాదు, వెనకాల ఓంకారం ఉందా?
రాధా
కాదమ్మా, ఇంకో
ఇదిగోండి సాయి గారు.
పేరు పేరు పేరు
నా పేరు ఏంటి? నా పేరు చెప్పు నువ్వు, నా పేరు చెప్పు.
పని గట్టి చెక్కించుకున్నావు.
ఇది తెలుగులో, హిందీలో వాళ్ళ దగ్గరే ఉంది, ఇంగ్లీష్ కూడా వాళ్ళ దగ్గర ఉంది, అందుకని తెలుగు
అది ఇందులో
ఏ ఊరు?
చెక్కించుకో.
కూర్చో కూర్చో.
బృందావనంలో,
కూర్చో.
వచ్చాను.
బృందావనంలో.
అయ్యా
అమ్మ అమ్మ బాగున్నారా?
ఆ పేట మంచి పేరు
నువ్వు అలా కూర్చో.
ఎక్కడెక్కడ
నిన్న నాన్న
అమ్మ అమ్మ ఇప్పుడే తల్లి అంటే కళ్యాణానికి వచ్చా. నాన్న బాగున్నారా?
అదే
నాన్న నేను మళ్ళీ పొద్దున్నే లేవాలి
ఇలా అలా ఎలా కూర్చుంటాడు.
మిమ్మల్ని సెల్ల చూస్తూ ఉంటాను.
నాన్న. నేను ఇప్పుడు వెళ్ళి మళ్ళీ పొద్దున్న లేచి మళ్ళీ రావాలి
ఇక్కడ పడుకో మామగారు,
అదే అదే
మీరు ఎలా కూర్చో
నాన్న పక్కన పడుకో.
సాయి సాయి గారు మీరు కూడా కూర్చోండి.
అక్కడ మళ్ళీ. మా అమ్మ కూర్చోండి.
సాయి గారు మీరు కూర్చోండి. అలాగే
అక్కర్లేదా? పెద్ద కూర్చొని మనం కూర్చున్నట్టే.
ఇప్పుడే పుట్టిన చంటి పిల్లని
పెద్ద ఉందా?
అది నా సెటర్ అంటేను.
అదే అదే అది
సాయి విన్నావా? అది
ఇదే వేద్దాం, పాట పాడాలి.
ఇయ్యాల
పడదాం.
ఇయ్యాలి కాదు, కాటా పెట్టాలి.
ఇదేముంది అది ఎక్కడైనా
ఇలా ఒకటి ఇలా అదే ఎవరిది
వచ్చిందండి.
అలాగే పట్టుకోరా.
సాయి కదా?
నడుస్తుంది అది?
నడుస్తుంది నడుస్తుంది నడుస్తుంది.
ఆ. నీకు ఉయ్యాల ఎక్కడ ఉందో చెప్పు, లోపల ఉందా?
ఉంది.
ఉందా?
నేను పుట్టినప్పుడు చేసి ఉయ్యాల నాతో పాటు అలా అలాగే ఉంది.
అబ్బా ఎంత భాగ్యం.
ఐదు తరాలు, ఆరు ఏడు తరాలు.
అందులో అందరం తాత, ఏ తాత?
ఏడు చాలండి
సుబ్బయ్య తాత, సత్తుకుని తాత, ఏరే తాత,
ఆ.
అందరూ
ఊ- ఊళ్ళో వాళ్ళు.
ఇంకొకటి
ఉయ్యాల అదిగో మా మనవడు అదే
మేము ఊరితో వాళ్ళం. మా కరెంట్ అయిపోయింది. ఇప్పుడు ఎలా ఉందంటే గోదావరిలో నీళ్ళు దెబ్బలు ఉంటాయి.
అలాగే.
పోలిక ఎంత బాగుంది ఏరా, పోలిక ఎంత బాగుంది నాన్న.
అలాగే.
గుర్తుపెట్టుకోండి నాన్న, జీవితం క్షణభంగురం అంటాం నాన్న. మనం ఇంకా ఉంటామని భ్రమతో జీవిస్తుంటాం, కానీ గుర్తుపెట్టుకోండి ఇవాళ రా
ఆత్ర ఆత్ర
ఏ జీతం లేదా?
ఉండు అల్లరి చేయకూడదు.
అయ్యో
రా రాత్రి పడుకుని పొద్దున్న లేస్తే మనం భాగ్యవంతులం.
ఇప్పుడే ఒక్కసారి
అంతే అండి.
రాత్రి పడుకుని పొద్దున్న లేస్తే భాగ్యవంతులం. సూర్యుని చూసి దండం పెట్టుకుని, మన పూజ గదిలో దీపం పెట్టుకుని, తులసమ్మ ఉంటే ఓ అగరబత్తి తిప్పి చుట్టూ తిరిగి గుడికి వెళ్ళి ప్రదక్షిణ చేసి అలా దండం పెట్టుకుని మన లోపల వైపు మనం చూడగలిగితే we are the most luckiest people on the earth. మనం భూమి మీద గొప్ప అదృష్టవంతులం. అందుకని నేను రాత్రి పడుకునేటప్పుడు అంటే మన నిద్ర పట్టాలి కదా, మనసుతో ఏమని మాట్లాడతానంటే ఏం ఏ ఏం మాట్లాడతాను చెప్పనా?
వినపట్లేదు వాడికి.
మనసుతో పొద్దున్న లేవాలి, లేచి సూర్యుడికి సూర్యుడికి ఆదిత్య హృదయం చదవాలి, జపం చెయ్యాలి, భగవద్గీత చదువుకోవాలి అని నాతో నేను చెప్పుకుంటూ నిద్రపోతా.
ఎవరు చెప్పారు?
నాతో నేను చెప్పుకుంటూ, నాతోనే నేను ఇప్పుడు కళ్ళు మూసుకున్నాను, నిద్ర మరి వెంటనే పట్టదు కదా,
ఆయనే చెప్
ఈ జ్యోతి అలా గాలికి బయటకు వస్తుంది,
అది వెళ్ళే లోపల మాట్లాడాలిగా.
వస్తుంది.
అది రోజు వెళ్ళి వచ్చేస్తుంటది, ఓ రోజు వెళ్ళకుండా ఉండదు, అప్పుడు జ్యోతి పెడతారు మనకి.
రోజు
అప్పుడే
వెలిగిందా?
ఆ జ్యోతి రోజు ఎలా
అప్పుడే పెడతారు జ్యోతి.
ఆయనకి వెలిగింది, మీకు వెలిగిందా? ఆయనకి వెలిగింది, నీకు వినపడక ఎలగలే.
ఏమై
రోజు జ్యోతి బయటికి వెళ్ళి వచ్చేద్ది, ఓ రోజు వెళ్ళి రాదు కదా, అప్పుడు మనకి జ్యోతి పెట్టేస్తారు, అయిపోయారు.
ఇంకప్పుడు పెడితే
తలగడ తలగడ.
ఆ జ్యోతి తల దగ్గర ఎట్టేస్తారు, అంతేనా?
అదే అదే.
అంతేనా?
నీకంటే ఎక్కువ దాన్ని కాదే నేను.
ఏ నువ్వే ఎక్కువ ఎక్కువ కాబట్టి ఎందుకు వచ్చావు?
అయ్య బాబాయ్
Happy birthday to you.
to
A cake cut
ఒక ఒక నువ్వు ఉయ్యాలన్నావు కదా, ఉయ్యాలన్నావు కాబట్టి రెండు ముక్కలు చెప్తాను.
ఉయ్యాల ఉయ్యాల
అన్నమయ్య చాలా గొప్పవారు. వారు భగవంతుణ్ణి చిన్ని కృష్ణుడిగా భావించి ఉయ్యాల బాలును చెదరు కడు నొయ్య నొయ్య నొయ్యనుచు లాలి లాలి.
రోజు రాత్రి పాట పాడి పడుకోబెట్టావా కిట్టని
ఈయన పాటలకే పడుకుంటారా?
తెలుసు నాకు. నాకు చదువు మా మా అబ్బాయి అనుకో, అబ్బాయే.
మీ ఇల్లే కదా, మీ ఇల్లే కదా.
అబ్బాయి
అందుకని
ఏ పొద్దున్న నువ్వెలా ఉంటావో నేను ఎలాగ ఉంటా కంగారుగా చూసి ఎలా వచ్చేసావు.
అది అది
పాయింట్ కనిపెట్టిందా లేదా?
కరెక్ట్ పాయింట్కి వచ్చింది అది.
వాయిదా వేయడం నాకు ఇష్టం ఉండదు.
అది
నాకు అలసిపో కాదు మామ, కాదు మామ, నేను అలసిపోయాను. ఒకటి ఏ మూడు చోట్ల మాట్లాడాను, గొంతు నొప్పిగా ఉంది.
అనే బ్లూటూత్ పెట్టుకున్నా వినిపించదు.
పోయింది.
కానీ వాడి సాయిగాడితో అన్నా వెళ్ళిపోదాంరా, వీడు మీ మనవడు.
ఆడి కిట్లే అందరి కిట్లే.
సరే వాడితో అన్నాను, రేపు పొద్దున్న మళ్ళీ ఇక్కడ ఉపన్యాసం ఇవ్వాలి, మళ్ళీ ఆ గోదావరి గట్టు దగ్గర ఏదో ఆశ్రమం గురించి మాట్లాడాలి, మళ్ళీ సాయంత్రం రథం లాగాలి.
వినిపించదు, బ్లూటూత్ పెట్టుకున్నా.
రేపు అన్న రేపుకు రూపు లేదుగా, రేపుకి రూపు లేదు కదా, గ్యారంటీ లేదు.
బ్యాటరీలో అంటే
అందుకే ఇప్పుడు నువ్వు చెప్పిన మాటే ఏమో ఎవడికి తెలుసు రేపు.
ఒక రోజు ముందు
అదైందా? మామ చెప్పింది సత్యం సత్యం. గట్టిగా చెప్పండి. ఎదో రాడా? ఎక్కడున్నాడు వీడు?
యాక్సిడెంట్ అయింది మొన్న, చాలా
యాక్సిడెంట్ కాదు.
గురువుగారి దగ్గర నేర్చుకున్నా ఎక్కడ?
సివియర్ అయ్యి రెండు రెండు నెలలు అవుతుంది
గురువుగారు ఎవరు లేరా నీకు?
నువ్వు వాళ్ళ ఆవిడని అడుగుదాం అనుకున్నా, ఆడికి కనపడలేదు.
పాపం.
యాక్సిడెంట్ అయ్యింది.
గురువుగారు ఎవరు లేరా?
ఎక్కడున్నాడు వీడు?
ఇంటి దగ్గర ఉన్నారు.
ఎవరు?
గురువుగారు లేరా నీకు?
రాజానే రాజానే
ఉన్నారు, వస్తున్నారు రేపు పదిహేడు పద్దెనిమిది
ఏ ఏ రాజా?
బట్టలు కొట్టు రాజా.
వస్తున్నారు.
ఆహా, వాడా? ఓకే ఓకే.
అంతకుముందు గురువేమో కిట్టయ్యాడు, కిట్టయ్యేమో పక్క తప్పుకొని ఇంకోటి వచ్చాడు.
ఇప్పుడు
అలా లేదు, నాకు దీక్ష ఇచ్చిన వారే గురువు గారు. వారి హెల్త్ ఆరోగ్యం బాగోలేదు, అక్కడ మాయాపూర్లో ఉంటా, నేను తిరుపతిలో.
ఎక్కడ ఎక్కడ అన్నయ్య ఎక్కడున్నాడు?
ఒకడు ఇక్కడ, ఒకడు రాజమండ్రి.
ఏమో ఇలా కూర్చుంటున్నాను, నాకు ఏ సంగతి తెలియదు. ఇక ఈ ప్రసాదం తెచ్చుకొని తింటున్నాను.
ఒక సౌండ్ చేయకండి, ఒక విషయం చెప్పేసి నేను వెళ్తాను. మళ్ళీ పొద్దున్న గోపాల సంఘుల్లో ఉపన్యాసం ఉంది, ఇవాళ ఏకాదశి కదా.
ఉపన్యాసం
ఇప్పుడు ఏం తాగుతావా తింటావా?
ఏమొద్దు, నువ్వు నిన్ను నిన్ను
డింకు డింకు డింకు.
కాదు, నిన్ను దా నిన్ను తిన్నాను కదా, నిన్ను తిన్నానా లేదా? ఇప్పుడు
ఆ,
ఎప్పుడన్నా
నిన్ను
ఇప్పుడే
బొర్రా బొర్రా బొర్రా.
తిన్నానుగా, నిన్ను తిన్నానుగా.
అదే.
ఏ
ఎప్పుడో ఆడుకునే సమయంలో పాకే సమయంలో అప్పుడు అమ్మ అని కేకేస్తావా, మా అమ్మ అని కేకేస్తావా. ఇప్పుడే కావాలి.
అప్పుడు తిన్నాను, అందుకే ఇలా ఉన్నాను.
శోభ
అర్థమైందా? అప్పుడు తిన్నాను కాబట్టి ఇలా ఉన్నాను.
అసలు మామ సూర్యకాంత మామ నా పొట్టు రెక్కలు కట్టేద్దాం, తాతయ్య పట్టు అదే.
ఫోటో ఎక్కడ ఉంది అది?
నాన్న నేను బయలుదేరతా, అందరూ మంత్రం చెప్పండి. మామ బాగుండాలని. ఉగ్రం వీరం మహా విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుం నమామ్యహం.
ఉగ్రం వీరం మహా విష్ణు జ్వలంతం సర్వతోముఖం నరసింహం దేశనం భద్రం మృత్యో మృత్యుం నమామ్యహం.
శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ.
శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ.
ప్రహ్లాదేశ జయా పద్మ ముఖా పద్మ భృంగో.
ప్రహ్లాదేశ జయా పద్మ ముఖా పద్మ భృంగో.
జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీ వాసాది గౌర భక్త
జై కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీ వాసాది గౌర
భక్త వృంద హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
వృంద హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. శ్రీ గోపాల స్వామి భగవాన్ కి కోరుకొండ లక్ష్మీ నరసింహదేవ భగవాన్ కి గోవిందా.
జై. జై. గోవింద.
ఇది కృష్ణుడిది బృందావనం, కృష్ణుడిది.
కృష్ణ కృష్ణుడికి
ఏ కజయ్ వాసన చూడు, వాసన చూడు. ఇది ముప్పై మూడో సార్ నీకు.
అందుకని
నాకు రాశారు,
ప్రతి దానికి చిప్స్ ఉన్నాయి కవరు.
నాకు రాశారు, రాశారు,
సాయి గారు రాశానా?
ఈ ప- పై దాంట్లో కింద దాంట్లో ఉంటుంది.
యా, నీకు రాశానా?
రాశారు. నా ఇందాక గురుగారు వచ్చాను కదా.
ఇది అక్కడ ఆ గిన్నె గిన్నె కింద గిన్నె ఉంది.
ఓ. కట్ చేశారు నా బ్యాటరీలో ఇది.
నాన్న నాన్న ఆ, ఆ,